రామచంద్రపురం పట్టణంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. స్థానిక భాష్యం స్కూల్లో ఐదో తరగతి చదువుతున్న సిర్రా రంజిత అనే విద్యార్థిని చున్నీతో ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. పదేళ్ల చిన్నారి ఆత్మహత్య చేసుకోవడం పట్ల స్థానికులు, విద్యార్థి సంఘాల నాయకులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. వారి అనుమానం మేరకు కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులపై పెరుగుతున్న అధిక ఒత్తిడి మరియు మానసిక వేధింపులే ఇలాంటి అఘాయిత్యాలకు ప్రధాన కారణమని ఆరోపిస్తున్నారు. కార్పొరేట్ పాఠశాలలు ర్యాంకుల కోసం, మార్కుల కోసం చిన్నపిల్లలపై కూడా విపరీతమైన ఒత్తిడి పెడుతున్నాయి. ఆటలకు, విశ్రాంతికి సమయం ఇవ్వకుండా కేవలం చదువు పేరుతో మానసిక వేధింపులకు గురి చేయడం వల్లే ఈ చిన్నారి ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చంటున్నారు. ప్రభుత్వం తక్షణమే ఇలాంటి సంస్థలపై దృష్టి సారించాలని కోరుతున్నారు.
చేస్తున్నా అది కనబడుతుంది.
అందరి మెమరీస్ చూడండి అది. అమ్మా, రోజు రోజుకి ప్రార్థన పెరిగిపోతుందండి. జిల్లికి చాలా బాగా చేస్తుందని రోజు రోజుకి ప్రార్థన బాగా చేస్తుందండి. పాటలు అయితే ఈ ఆదివారం తెగ పాడేసింది. లేగమ్మా లేగమ్మా లేగమ్మా, ఏటమ్మా నీకు ఈ కర్మేటమ్మా, నీకు ఈ కర్మేటి తల్లి. పది సంవత్సరాలు నిండలేదా తల్లి? నేను ఎవరన్నా పద్నాలుగు సంవత్సరాలు పెట్టి చచ్చిపోయిందని, అయ్యో పద్నాలుగు సంవత్సరాలు పెంచుకున్నానమ్మా అని ఏడ్చేదాన్నండి. పక్కోళ్ళు బిడ్డ చచ్చిపోయినా పది సంవత్సరాలు బిడ్డ చచ్చిపోయి, కృపావతక్కలు బిడ్డ చచ్చిపోయిన పద్నాలుగు సంవత్సరాలు పెంచుకుందని ఏడ్చాను. నిన్న అక్కను పట్టుకుని పద్నాలుగు సంవత్సరాలు బిడ్డ పోయిందే అని ఏడ్చాను. నా బిడ్డ పది సంవత్సరాలు. అయ్యో బాబో యేసయ్యా, నా బిడ్డను ఒక దెబ్బ కొట్టుకోలేదా యేసయ్యా, ఒక మాట అనలేదా యేసయ్యా.